ఓడరేవు నిర్మాణంతో ఆ ప్రాంతం రూపురేఖలు మారిపోతాయని నమ్మించారు. పోర్టు కార్యకలాపాలతో జీవితాల్లో వెలుగులు నిండుతాయని ఆశ చూపారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు కొదవ ఉండదని, ప్రభుత్వం అందించే పరిహారంతో మీ జీవన స్థితిగతులు మారిపోతాయంటూ అరచేతిలో వైకుంఠం చూపారు. గ్రీన్ఫీల్డ్ ఓడరేవు పేరిట విలువైన భూములు సేకరించిన వైకాపా నాయకులు ఆ తర్వాత పరిహారం ఊసెత్తలేదు. కూటమి ప్రభుత్వమైనా ఆదుకోవాలని మూలపాడు పోర్టు నిర్వాసితులు వేడుకుంటున్నారు.
శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం మూలపేటలో గ్రీన్ఫీల్డ్ పోర్టు పనులు సాగుతున్నాయి. భారీ యంత్రాలతో నిత్యం వేలాది లారీల్లో రాళ్లు, మట్టి తరలిస్తున్నారు. అయితే పోర్టు నిర్మాణం కోసం విలువైన భూములను త్యాగం చేసిన మూలపేట, విష్ణుచక్రం గ్రామస్తులకు మాత్రం నాటి ప్రభుత్వం పరిహారం చెల్లించకుండా మొండిచేయి చూపింది. భూములిస్తే పక్కా ఇళ్లు నిర్మిస్తామని, పోర్టు పనుల్లో నిర్వాసితులకు ఉద్యోగం కల్పిస్తామని అప్పటి వైసీపీ నేతలు వారిని నమ్మించారు. తీరా పోర్టు పనులు ప్రారంభమైన తర్వాత ఉపాధి మాట దేవుడెరుగు. కనీసం ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు సైతం వారిని రానివ్వలేదు. ప్రభుత్వ భూమి మినహా రెండు గ్రామాల పరిధిలో మూడు వందల ముప్పై రెండు ఎకరాల జీ రాయితీ భూముల్ని పోర్టు నిర్మాణానికి సేకరించారు. నలభై మూడు మంది రైతులు ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చేందుకు అంగీకరించలేదు. భూమికి పరిహారంతో పాటు పక్కా ఇళ్లు నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చిన వైకాపా నేతలు ఆ తర్వాత ముఖం చాటేశారు. పునరావాస కాలనీ నిర్మాణం ఇంకా ఆరంభ దశలోనే ఉంది. పైగా మంచినీటి సౌకర్యం లేని ఉప్పునీటి ప్రాంతంలో కాలనీ నిర్మాణం చేపట్టారని నిర్వాసితులు వాపోతున్నారు. వైసీపీ అనుకూల వర్గానికి రెట్టింపు పరిహారమిచ్చి మిగిలిన వారికి అన్యాయం చేశారని ఆరోపిస్తున్నారు. అప్పటి మంత్రి సీదిరి అప్పలరాజు, వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ తమని మోసం చేశారని గ్రామస్తులు మండిపడుతున్నారు.
మాకైతే మొత్తం ఈ రెండు కలిపి సుమారు రెండు వేల జనాభాకి ఏ బ్రతుకులు లేకుండా చేశారు. మాకు ఎటువంటి ఉప ఇది లేదు. పోర్టు పనులు అయితే ఇంచుమించు సంవత్సరం నుంచి చేస్తున్నారు. మా గ్రామంలో ఉన్న వారికి ఎటువంటి పనులు ఇవ్వకుండా బయట గ్రామాలను తీసుకొచ్చి మరి కంప్యూటర్ ఉద్యోగాలు, ఈ ఉద్యోగాలు అన్ని కూడా ఇస్తున్నారు. ఎటువంటి పనులు కూడా మా గ్రామానికి ఇవ్వలేదు. మాకు ఉపాధి భూములు పండించిన పంటలు లేవు. మా చేపల కట్లు, మా రొయ్యల కట్లు, మా జీడి చెట్లు మొత్తం నాశనం చేసి, అలాగే కొన్ని జీడి చెట్లకు డబ్బులు ఇచ్చి కొన్ని జీడి చెట్లకు డబ్బులు ఇంక ఇవ్వడం లేదు. వాళ్ళతో మనం ఎన్నిసార్లు అడిగినా సరే వాళ్ళు చాలా దీనిగా మాకు ఇచ్చేస్తున్నారు. ఇలాగైతే మాకు కొన్ని రెండు మూడు సంవత్సరాలు అయ్యేటప్పటికి వారు ఇచ్చిన పీడిఎఫ్లు ఈ డబ్బులన్నీ అయిపోయి మేము అధోగతి చెందుతాం. ప్రభుత్వం వారు మాకు ఏది ఆదుకునే శక్తి లేదు. ఐదు సంవత్సరాల్లో మాకు సర్వనాశనం చేశారు.
కొంతమంది స్వార్థపరులు, ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ దువ్వాడ శ్రీనని, శ్రీధర్ అప్పలరాజు అని, ఈ కొంతమంది స్వార్థపరులు, మా మూలపేటలో ఉన్న కొంతమంది ఒక పది మందికి ఇరవై మంది స్వార్థపరులు కాళ్ళ చేతుల్లో పెట్టుకొని అటు భావనపాడు దగ్గర ఉన్నటువంటి పోర్టు మూలపేట తీసి మార్పించి ఇక్కడ ఏం చేస్తారంటే మనకి అల్లది మన పోర్టుకి భూములు ఇస్తే అల్లది ఇచ్చేస్తారు, ఇల్లు ఇది ఇచ్చేస్తారు, అది ఇది అని ఏదో ఆగమేఘాల మీద ప్రజలకు చూ ప్రజలు అలాంటి వాళ్ళు అల్లది వస్తుందని ఆశిస్తారు. కానీ అది రేపు ఎంతవరకు అమలు చేసినోడు ఉన్నాడన్నటువంటిది ఎవరికి అర్థం అవ్వదనమాట. పోర్టుకైతే మేము వ్యతిరేకం కాము, కానీ నష్టపరిహారం అనేది సరైన మార్గంలో మాకు చేరాలి. ఊరు వదిలేసి మేము ఎలాగ వెళ్ళిపోతాం? మాకేముందని ఎక్కడికి మేము వెళ్ళిపోతాం? ఏదైనా చూపించారా? ఈ పోర్టులో ఉన్న ఎంత అంత బయట ఉన్న వాళ్ళు తెచ్చిపెట్టుకుంటారు, ఇక్కడ ఉన్నోడికి ఎవరికి ఆ పని కూడా లేదు.
ఇక్కడ సీదరప్పలరాజు గారు, దువ్వాడ సీను ఎమ్మెల్సీ గారు, కలెక్టర్ గారు అందరుగా అందరూ వచ్చి మీటింగ్ పెట్టేసి ఏవో కళ్ళు బుళ్ళు కబుర్లు చెప్పేసి, మీకు ఎందుకు, మీకు న్యాయం చేస్తాము, మీకు అనుకున్న దగ్గర ఊరిస్తాము, మీకు కోరుకున్న దగ్గర జాగా ఇస్తాము, మీకు ఇల్లు కట్టేసి ఇస్తామని మీటింగ్లో చెప్పారు. ఈరోజు పో జిరాయితీకి పాతిక లక్షలు ఇచ్చింది. ఆ ఫారం పోకి రెండు వేల ఏడు వందలు ఇచ్చేసి చెయ్యిలు దులిపేశారు. ఈ ఇల్లు దగ్గరకు వస్తప్పుడు కూడా వైసీపీ అన్నోళ్ళకి ఒక న్యాయమైన రేట్లు, టీడీపీ అన్నోళ్ళకి ఒక న్యాయమైన రేట్లు ఇక్కడ వేశారు. ఆ ఇల్లులు కూడా మామూలైన పద్ధతిలో వెళ్ళలేదు. భూములు కూడా ఒక ఎకరా ఉన్నోడికి ఎకరాన రాశారు, ఆ ఎకరా ఉన్నోడికి అరెకరా రాశారు.
కూటమి ప్రభుత్వం అయినా తమకు న్యాయం చేయాలని నిర్వాసితులు వేడుకుంటున్నారు.